ఇవాళ పొద్దున్నే లేచి చాలా చాలా పని ఉందండి. ఆ పని చేసుకునేసరికి చాలా టైం పట్టింది అనుకోండి. ఫస్ట్ అయితే నేను గిన్నెలు బయట పెట్టేశానండి తోమడానికని. ఫంక్షన్ అయిపోయిన నెక్స్ట్ డే ఇగో మా సంబరం అంటే నా సంబరం ఎలా ఉంది అంటే పనిలో మా వాళ్ళు, మా ఫ్యామిలీ మెంబర్స్, మా బంధువులు కూడా ఉన్నారు. ఇంకా వాళ్ళు వెళ్ళలేదు. చాలా గిన్నెలు పడ్డాయి, చాలా బట్టలు పడ్డాయి. ఒక టబ్బు బట్టలు అనుకోండి, టబ్బు బట్టలు నేను పిండేశాను ఇవాళ. మా మా చిన్నమ్మ అయితే మా చిన్నమ్మ ఇంకొక చిన్నమ్మ పెద్ద చిన్నమ్మకు సెటైర్లు వేస్తుంది. నేను కడుగుతానమ్మా అని వచ్చింది. ఎందుకు ఎందుకు చిన్నమ్మ నేను కడుక్కుంటా అని నేను అంటున్నాను. నీకు నీకు అంత రిస్క్ ఎందుకు, నేను చూసుకుంటానని అక్కడ వెళ్ళి కూర్చొని వాళ్ళు ఛాయ్ ఇస్తున్నారు, ఛాయ్ తాగు అని నేను చెప్తున్నాను. సర్లేలే వెళ్తాను అని వెళ్ళిపోయింది ఆమె. ఇంకా నా గిన్నెలు అయితే అయిపోయినాయండి. అయిపోయిన తర్వాత బట్టలు అయితే స్టార్ట్ చేశాను. ఇవాళ అయితే బట్టలు చాలా ఉన్నాయండి. బట్టలతోటే చా చాలా టైం గడిచిపోయింది నాకు. టబ్బు బట్టలు ఎక్స్ట్రాగా ఇగో ఇక్కడ ఉన్నాయి. వాటిని అన్నీ పిండేసరికి చాలా టైం పట్టేసింది అనుకోండి. పిల్లలైతే నా పక్కన ఉండి జోక్స్ వేస్తూ ఉన్నారు, నన్ను నవ్విస్తూ ఉన్నారు, అది ఇది చెప్తూ ఉన్నారండి. వాళ్ళ స్కూల్లో స్టోరీ ఏదేదో చెప్తున్నారు. నీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, నీ క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరు అని అడిగితే తను నా దగ్గర మాట్లాడుతూ ఇలా చెప్తుందండి. నేనైతే బట్టలు ఫా ఎంత ఫాస్ట్గా ఉతికినా బట్టలు ఇంకా పెరుగుతూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. టబ్బు కాకుండా ఇంకొక బకెట్ కూడా వెళ్ళిందండి. అన్నీ ఉతికేసరికి టెన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇవాళ అయితే బట్టలతో గడిచిపోయింది. ఈ బంధువులు బంధువులు ఉంటే పని ఎక్కువగా ఉంటుంది, బట్టలు కూడా ఎక్కువగా ఉంటాయండి. ఇవాళ అయితే ఫుల్ డే నాకైతే బట్టల బట్టలే ఉతికేస్తూ ఉన్నానండి ఆఫ్టర్నూన్ వరకు. వాళ్ళు స్నానాలు స్నానాలు చేస్తూ ఉన్నారు, నేను బట్టలు పిండేస్తూ ఉన్నానండి. ఇవాళ ఇలా జరిగిపోయిందండి. అయితే ఫ్రెండ్స్, నా మా ఛానల్ని చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు కొత్తగా ఛానల్ పెట్టినట్లయితే మా నా కమెంట్ సెక్షన్లో మీ ఛానల్ నేమ్ని లింక్ని పంపించండి, నేను సబ్స్క్రైబ్ చేసుకుంటాను. మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి గాయ్స్. ఈ పిల్లలతో అయితే చాలా చాలా హ్యాపీగా గడిచిపోయిందండి. బట్టలు ఉతికేస్తూ మాటికి ఒకరు వస్తున్నారు, ఒకరు వచ్చి వాళ్ళ స్టోరీస్ చెప్తున్నారు. మేమైతే ఇలా ఉంటాము, అయ్యో నీకు బట్టలు ఉతికేయడం వచ్చా అని అంటే ఇలా జోక్స్ జోక్స్లు వేస్తూ ఉన్నాను. ఎందుకు రాదక్క, ఎందుకు రాదక్క మాకు కూడా వస్తుంది బట్టలు అంటే మీరే పిండేసుకుంటారా అని అంటే మేమే పిండేసుకుంటామని పిల్లలు కూడా చెప్తున్నారండి.
పిల్లలతో ఉంటే అంటే మాట్లాడుతూ మాట్లాడుతూ అంటే ఏదైనా ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే అలుపు సొలుపు ఏమున్నది అని సాంగ్ ఉంది కదా, అలా అనిపించింది. ఈ పిల్లలైతే నా దగ్గర అయితే కబుర్లు పెడుతూ ఉన్నారు, నేనేమో బట్టలు పిండేస్తున్నాను. నాతో పాటు అయితే మా వాళ్ళు వచ్చి బట్టలు ఆరేస్తున్నారు. బట్ అద్దలిచ్చిన బట్టలు ఉంటాయి కదా, నీళ్ళల్లో వేసి అద్దలిచ్చిన బట్టల్ని అవైతే ఆరేస్తున్నారు. ఫైనల్గా ఇవాళ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా నేనేం తయారు చేయలేను, ఇంకా వాళ్ళకే ఇచ్చేసాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే వాళ్ళు ఉప్మా చేసేసారు. ఉప్మా చేసేసిన తర్వాత నేనైతే ఫ్రెష్ బ్రష్ చేసుకొని కాఫీ తాగి నేను కూడా ఉప్మా తినేసానండి. ఉప్మా తినేసి నెక్స్ట్ అయితే ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయిన తర్వాత లంచ్ ప్రిపేర్ చేశాను. సాంబార్ రైస్ తయారు చేసేసాను. Thanks అండి, thanks for watching అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.